May 23, 2024. సమకూర్చుకొనుటలోని రహస్యములు. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి చూడుము. ఆదికాండము 13వ అధ్యాయము 14వ వచనము. లోతు వేరుపడిన తరువాతనే దేవుడు అబ్రహాముకు తిరిగి ప్రత్యక్షమాయెను. bible లో ఈ చిన్న మాటను గమనించుము. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత అప్పుడే దేవుడు తనకును తన సంతానమునకును ఎంత గొప్ప స్వాస్థ్యమును ఇచ్చిచుండెనో అబ్రహామునకు చూపగలిగాను. నీ జీవితం నందున్న ఏదో లోతు వలన నీవు దేవునితో నిజమైన సహవాసము అనుభవించలేకయున్నావు. అబ్రహాము లోతు నుండి వేరైనప్పుడే దేవుడు తిరిగి అతనికి వాస్తవమైన వాడుగా కాగలిగాను. మనుష్యుడు మనుష్యులతో మాట్లాడిన రీతిని దేవునితో మాట్లాడగలిగాను. దేవునితో తాను కలిగియున్న అట్టి వాస్తవమైన సహవాసము వల్లనే తన దేశమును, పశువులను, ప్రశస్తమైన వాటిని దేవుని నిమిత్తమై విడవగలిగాను. లోతు అబ్రహాముతో ఉండినప్పుడు దేవుడు మౌనముగా ఉండెను. కొన్ని పర్యాయములు నేనేమి చేయవలెను అని అబ్రహాము తలంచినప్పటికీ లోతు వేరగు పర్యంతము దేవుడు అతనికి జవాబియ్యలేదు. దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనప్పుడు అతను హెబ్రోనులో ఉండెనని ఆదికాండము 13వ అధ్యాయము 18వ వచనంలో వ్రాయబడి ఉన్నది. హెబ్రోను అనగా మొదటిగా సహవాసమని అర్థము. మొదటి దేవునితోనూ తర్వాత సహ విశ్వాసులతోనూ గల సహవాసము. లోతుతో నీకు గల స్నేహము ఇటువంటి సహవాసమునకు నిన్ను తీసుకొని రాదు. లోక సంబంధమైన నీ స్నేహము, బంధుత్వములను నీవు వదులుకొనవలెను. అప్పుడు దేవుడు తనతో స్నేహమును నిత్యత్వమునకుగాను నీకివ్వగలడు. రెండవదిగా హెబ్రోను అనగా విశ్వాసము. యెహోషువ 14వ అధ్యాయము 11, 12, 13 వచనాల్లో మనము కాలేబును గూర్చి చదువుచున్నాము. అతడు యెహోషువ యొద్దకు వచ్చి, నాకు హెబ్రోనును ఇమ్ము, అనేక మంది బలాఢ్యులైన అనాకీయులు అక్కడ ఉండినను నేను వారిని జయించగలను, ఏలయనగా అనేక సంవత్సరములుగా నేను దేవుని రుజువు చేసి ఉన్నాను అని చెప్పెను. హెబ్రోను విశ్వాసమును గూర్చి మాట్లాడెను. అనాకీయులకు భయపడక వారితో పోరాడుటకు సిద్ధపడుము. నీ సజీవమైన విశ్వాసము ద్వారా బలమైన ప్రతి అడ్డును ఆటంకమును నీవు జయించగలవు. మన జీవితంలో కూడా కొన్ని అడ్డంకులు తొలగిపోయేదాకా దేవుడు మనతో సహవాసం చెయ్యడు. దేవునికి ఇష్టం లేనివి మన జీవితంలో నుండి తీసివేసి ఆయనతో సహవాసం చేసి విశ్వాసముతో ముందుకే సాగుదాము. ఆమేన్. Praise the Lord.